రామగుండం ఎల్లంపల్లి ప్రాజెక్టును గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాల పరిశీలనకు ఏరియల్ సర్వేకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఎల్లంపల్లి ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకోగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ నాయకులతో కలిసి ముఖ్యమంత్రి బృందానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు అధికారులను అడిగి వరదల కారణంగా ప్రాజెక్టు పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఎంత వరద నీరు పైనుండి ప్రాజెక్టుకు చేరుతుందో, ఎంత వరద నీరు కిందకు వదులుతున్నారో అధికారులను అడిగారు. గోదావరి నదిలో వరద ఉధృతిపై ఆరా తీశారు. అనంతరం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ తో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గోదారమ్మకు చీరసారెను సమర్పించారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహేష్ గౌడ్.
గోదావరి వాటర్ వచ్చి
నేను పంపిస్తాను అందరికి. ఎమ్మెల్యే గారి మీడియా మొత్తం నేనే చూస్తాను.
ఎల్లంపల్లి హాట్ అయిపోయింది.
తీసుకోపోయా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
నాయకత్వం!
ఎందుకు
జై కాంగ్రెస్!
<laughs>
కలెక్టర్ గారు ఏంది మీ రిపోర్ట్ ఓవరాల్గా? అంటే ఇప్పటి వరకు ఢిల్లీలో హైయెస్ట్ క్యూసెక్స్ ఎంత ఈ ప్రాజెక్టు కట్టినప్పటి నుంచి?
కొంచెం ఫోన్ కొంచెం మీడియా కొంచెం
వచ్చింది.
ఫోన్ ఆడు పడితే ఏం లేదు.
క్యాలిక్యులేట్ చేసుకొని రేపు ఒకవేళ ఫుల్ ట్యాంక్ లెవెల్ పెట్టుకోవాలనుకుంటే, రిజర్వాయర్ రిజర్వాయర్ లెవెల్ పెట్టాలనుకుంటే ఎంత ఫ్లో వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకొని డిశ్చార్జ్ పెట్టుకోవాలి. లేకపోతే నువ్వు మళ్ళీ మొత్తం వచ్చేసి లీక్ అయింది అనుకో. ఓకే, ఆ క్యాలిక్యులేషన్స్ కూడా వచ్చే ఫ్లో క్యాలిక్యులేట్ చేసుకొని చేయి. దాన్ని చూసుకొని చేయి.
జరగండి బాబు, జరగండి
దాని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం.
మేడిగడ్డ రిపేర్ చేయకుండా అన్నారం రెండు కూడా నీళ్ళు స్టోరేజ్ చేయొచ్చు కదా సార్.
ఎట్లా చేస్తావా? వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారం అయినా, సుందిళ్ళు అయినా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆణిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్లలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య.
నీకు గుండెకాయ లాంటి అక్కడి నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా? అన్నారంలే కదా పోయాల్సి. ఆడెత్తితే ఏడబోయాలి, సుందిల్లాలు పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. వాటికి నాణ్యత లేదనే కదా
అవి రెండు కూడా కూలే ప్రమాదంలో ఉన్నాయంట. అవి రెండు కూడా కూలే అవకాశం ఉందంటారు.
అనే సాంకేతిక నిపుణులు చెప్తారు. మేము లోపలికి పోడలే, చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, ఇట్లా చాలా గ్రామాల గ్రామాలు తుడిచిపెట్టుకపోతాయి. సో.